S ten entertainments కిచెన్ రూమ్లో kaju tomata curry మీకోసం. kaju tomata కర్రీకి కావలసిన పదార్థములు: ఉల్లిపాయలు, నూనె, జీలకర్ర, టమాటాలు, జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, యాలకులు, లవంగాలు, దాచిన చెక్క, ఉప్పు, కారం, కొత్తిమీర. kaju tomata curry తయారు చేయు విధానం: ముందుగా నాలుగు పెద్ద ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆరు పెద్ద టమాటాలను చిన్న ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆరు టమాటాలను మిక్సీ చేసుకుని గ్రేవీగా చేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని నూనె వేసి నూనె మరుగుతున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేగనివ్వాలి. జీలకర్ర వేగుతుండగా ముందుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగుతుండగా మరికొద్దిగా నూనె వేసుకుని కలుపుకోవాలి. వేగుతున్న ఉల్లిపాయ ముక్కలలో కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని దాంట్లో జీడిపప్పు వేసుకుని కలుపుకోవాలి. ఎనిమిది వెల్లుల్లిపాయ రొబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకుని దంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేగుతున్న ఉల్లిపాయ ముక్కలలో వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న దాచిన చెక్క దంచి వేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న టమాటా గ్రేవీని దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని సిమ్ములో పెట్టుకుని ఉడకనివ్వాలి.
నూనె అలా పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి.
ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి.
tomata ముక్కలు వేసి బాగా కలుపుకుని సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. కొన్ని జీడిపప్పులను మిక్సీ జార్లో వేసుకుని గ్రేవీ చేసి ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలి.
గ్రేవీ కోసం గ్లాసుడు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. kaju tomata curry పుల్కాలకి, పరోటాలకి, చపాతీలలో బాగుంటుంది. కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకుని దింపేసుకుంటే గుమగుమలాడే kaju tomata curry రెడీ. మరిన్ని కొత్త రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.